రైట్, ఇక రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ డ్రగ్స్ పార్టీ కలకలం రేపింది. ఏదైతే ఇంటర్మీడియట్ విద్యార్థులు అయితే ఈ డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు వాళ్లకు 18 ఏళ్ల వయసు నిండక ముందే, అది కూడా intermediate first year second year students కలిసి అసలు ఈ డ్రగ్స్ పార్టీలోకి వెళ్ళడం ఏంటో, రేవ్స్ పార్టీ ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. సో మన రీసెంట్ గా మోయినాబాద్ లో ఆ చెర్రీ బోక్సో అనే ఒక ఫామ్ హౌస్ లో ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ అటు 13 మంది అమ్మాయిలైతే 35 మంది అబ్బాయిలు ఆ పార్టీలో పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ పార్టీలో అంతమంది అబ్బాయిలు అమ్మాయిలు, that minor, వీళ్ళంతా మైనర్ బాలికలు మైనర్ బాలులు అని చెప్పొచ్చు మనం ఇక్కడ. సో వాళ్ళందరూ కలిసి ఈ పార్టీలో పాల్గొనడం అయితే జరిగింది. సో అందులో కూడా ఆ విదేశీ మద్యం ఏదైతే ఉందో, విదేశీ మద్యం ఇంకా గంజాయి, డ్రగ్స్, ఈ మూడు పదార్థాలు అయితే పోలీసుల తనిఖీల్లో దొరకడం అయితే జరిగింది. అండ్ ఆ పోలీసులు అక్కడ ఎవరికైతే ఆ టెస్ట్ చేపించారో వాళ్ళకు కూడా సగం మందికి దాదాపు ఇద్దరు ముగ్గురికి పైగా అయితే పాజిటివ్ టెస్ట్ రావడం అయితే జరిగింది. ఇది ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థులు ఈ రోజుల్లో అసలు ఎందుకు ఇలా మారుతున్నారు, అటు పేరెంట్స్ కావచ్చు ఇటు టీచర్స్ కావచ్చు, అసలు వాళ్ళకి ఎలాంటి అవగాహన కల్పించట్లేదు అనేది కూడా మీరు ఈ వీడియో చూస్తూ అనుకుంటున్నారు. ప్రస్తుతం మీరు Hit TV screen పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఇది ఏదైతే మోయినాబాద్ లో చెర్రీ బాక్స్ అనే ఫామ్ హౌస్ లో ఇవన్నీ అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు బట్టలు లేకుండా అమ్మాయిలు బట్టలు లేకుండా అబ్బాయిలు బట్టలు లేకుండా ఇది ఉన్నారు. ఎందుకంటే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు కొన్ని ఏంటంటే మనం ఇక్కడ వాడుకోని పదాలు కూడా ఇక్కడ వాడాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి సారీ అని చెప్తున్నాము ఆ Hit TV తరపు నుంచి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు అసలు ఆ గంజాయి మత్తులో వాళ్ళు ఒక స్వర్గంలో ఫీల్ అయ్యి ఒక డివైన్ లో వెళ్ళిపోయి వాళ్ళు ఏంటంటే ఆ బట్టలు ఒంటి మీద బట్టలు లేకుండా అసలు వాళ్ళు అక్కడ ఏం చేసుకున్నారో అది న్యూడ్ వీడియోస్ అన్యూడ్ వీడియోస్ అనేది కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అయితే ఈ వీడియోస్ ద్వారా ఏర్పడింది. ఎందుకంటే పోలీసులు అక్కడ వెంటనే తొందరగా వెళ్ళిపోవడం జరగాల, అక్కడ వాళ్ళిద్దరికి మాత్రమే పాజిటివ్ రావడం అయితే జరిగింది. సో మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళది కూడా విచారణ జరిపిస్తున్నారు. వాళ్ళని కూడా పాజిటివ్ టెస్ట్ మరి నెగటివ్ టెస్ట్ అనేది కూడా దానికి పంపించడానికి అయితే వెళ్ళారు పోలీసులు. అక్కడ పోలీసులు ఎప్పటికప్పుడు వాళ్ళ చర్యలు తీస్తూనే ఉన్నారు. సో ఈ మొత్తాన్ని కూడా కేవలం దాదాపు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ మాత్రమే ఎవరైతే చెర్రీ బాక్స్ అనే ఫామ్ హౌస్ ఉందో, ఏదైతే రిసార్ట్ ఉందో ఆ ఓనర్ కిషన్ మాత్రమే వాళ్ళని టార్గెట్ చేసి ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఒక పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఆ పోస్ట్ ద్వారా ఏంటంటే ఒక్కరోజు డేట్ ఇచ్చి మళ్ళా తర్వాత అధికారులకు దొరకకుండా, ఏదైతే పోలీస్ అధికారులకు రావచ్చు లేకపోతే ఇంకా వేరే వేరే ఆఫీసర్స్ కి కావచ్చు, వేరే ఏవి దొరకకుండా మాత్రం యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళకు కూడా దొరకకుండా అతను ఒక పోస్ట్ చేసి దాని ద్వారా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత కూడా వాళ్ళ వాట్సాప్ నెంబర్ తీసుకుంటూ వాళ్ళకు వేరే డేట్స్ అప్లోడ్ చేయడం కూడా జరిగింది. సో దాన్ని బట్టి ఈ కిషన్ అనే వ్యక్తి వ్యక్తితో ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ కలిసి అప్రోచ్ అవ్వడం జరిగింది. సో అసలు వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే టార్గెట్ చేయడం అనేది కూడా ఇక్కడ ఒక మెయిన్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ఏజ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు వాళ్ళది ఏంటంటే ఆ ఏజ్ లో అట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అట్రాక్షన్ ఆ భావం అనేది వాళ్ళకి ఎక్కువగా చూపించడం వల్ల ఏదైతే ఇప్పుడున్న జెన్జీ ఇలా తయారవుతుందంటే ముఖ్యంగా ఇలాంటి థింగ్స్ వల్లే అని చెప్పుకోవచ్చు, మేజర్ థింగ్స్ అని చెప్పుకోవచ్చు. అటు క్రైమ్ లో కావచ్చు, లేకపోతే ఇంకేదైనా లవ్ అఫైర్స్ కావచ్చు, ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ కావచ్చు, ఏవైనా కూడా ఇవన్నీ జెన్జీ అనేది అలవాటు పడుతుందంటే ఇలాంటి వ్యక్తుల వల్లే అని చెప్పొచ్చు. సో దాదాపు ఆ కిషన్ రెడ్డి అనే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో చెర్రీ పోక్సో అనే ఫామ్ హౌస్ ఓనర్, అతను మాత్రమే వీళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్ళందరినీ దాదాపు ఇంతమంది స్టూడెంట్స్ జీవితాలను అసలు ఆగం చేయడానికి అసలు ఆయనకు మనసు ఎలా ఒప్పింది అనేది కూడా, ఆ డబ్బు అసలు ఆయనకు ఎలా డైజెస్ట్ అవుతుందో కూడా ఇక్కడ మనకు తెలియాల్సిన, ఇది బిజినెస్ అని ఒక అనుకుంటాం, కాకపోతే అతనికి అసలు వాళ్ళ పేరెంట్స్ ద్వారా కావచ్చు, లేకపోతే టీచర్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇంతమంది కూడా ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేస్తున్నారంటే ఇతని వల్ల అని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు ఇంతమంది విద్యార్థులు, దాదాపు 50 మంది విద్యార్థులు అందులో ఉంటుంటారు. కేవలం దాంట్లో 15 మంది అమ్మాయిలు. అసలు వాళ్ళ కెరీర్ ఏమనుకుంటున్నారో కూడా వాళ్ళు ఇక్కడ ఆలోచించలేని పరిస్థితి. ఎందుకంటే ఒక్కసారి డ్రగ్స్ అనే పదార్థాన్ని తీసుకుంటే ఆ బాడీలో ఎంత వాళ్ళు స్వర్గానికి లోనవుతున్నారా లేకపోతే నరకం చూస్తున్నారా అనేది కూడా వాళ్ళకి అసలు అంతు చిక్కని ప్రశ్న ఇది. ఇప్పటికీ కూడా చాలా మందికి అసలు అమ్మాయిలు కూడా ఈ జెన్జీ అసలు ఎలా తయారవుతుంది అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఇది. సో ఇప్పుడు అయితే ఇలాంటి కిషన్ లాంటి వాళ్ళు వ్యక్తులు ఎవరైతే ఫామ్ హౌస్ నడిపించుకుని బిజినెస్ చేస్తున్న వాళ్ళలో చాలా మంది వరకు అయితే ఇలాంటి వ్యక్తులే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ కిషన్ తర్వాత ఇంకెంత మంది వెలుగులో వస్తున్నారో కూడా పోలీసులు కూడా తనిఖీలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మోయినాబాదే కాకుండా ఇంకా మిగతా వికారాబాద్ కావచ్చు, లేకపోతే అవుట్స్కట్స్ లో ఉన్న ఏదైతే ఫామ్ హౌస్ ఉన్నాయో వాటిని అన్నిటి కూడా పోలీసులు ఎప్పటికప్పుడు దర్యాప్తు చేస్తూ చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. అండ్ మోర్ ఎవర్ ఈ పార్టీలో కూడా వాటిని రేవ్ పార్టీ అంటారు, క్యాట్ పార్టీ అంటారు, ఇంకా మొదలు ఇంకా ఎక్సెట్రా చాలా అంటే చాలా వరకు అంటూనే ఉంటారు. అసలు ఈ పార్టీస్ కి వెళ్లాల్సిన అవసరం మైనర్లకు ఆ అవసరం ఏమొచ్చింది? అసలు పేరెంట్స్ ఎందుకు ఇంత విచ్చలవిడిగా పిల్లల్ని వదిలేస్తున్నారు? ఓన్లీ స్కూల్ స్టేజింగ్ లో కాకుండా ఇప్పటి వరకు స్కూల్ పిల్లలే ఈ క్రైమ్స్ కి అలవాటు పడుతున్నారు అనుకుంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా ఇలాంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అసలు ఏమైంది ఈ జెన్జీకి అనేది కూడా ఇది ఒక ఆలోచించాల్సిన ప్రశ్న. ఎంత స్కూల్లో అయినా కాలేజెస్ లో అయినా అవేర్నెస్ కల్పించినా కూడా పిల్లలు ఇలాంటి డెసిషన్స్ ఎందుకు తీసుకుంటున్నారు, అసలు ఇలాంటి వ్యసనాలకు ఎందుకు అలవాటు పడుతున్నారని కూడా ఇక్కడ మనము తెలుసుకోవాల్సిన ప్రశ్న అయితే మనకు తలెత్తుతూ ఉంటుంది. ఆబ్వియస్లీ మీరు Hit TV screen పైన విజువల్స్ అన్ని చూస్తున్నారు. అసలు ఆమె అమ్మాయిలకు కూడా అసలు ఒంటి పైన బట్టలు లేనంతగా అంత మత్తులో ఉన్నారంటే వాళ్ళు ఎంత డ్రగ్స్ తీసుకున్నారని కూడా ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం అని కూడా తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ పోలీసులు ఎప్పటికప్పుడు వాళ్ళ దర్యాప్తులు కొనసాగిస్తున్నారు, వాళ్ళు కఠిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఆల్రెడీ తెలంగాణలో సే నో టు డ్రగ్స్ అని చెప్పేసి మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా మళ్ళీ ఇలా ఇల్లీగల్ ఇష్యూస్ చేస్తూ ఫామ్ హౌస్ ఓనర్స్ ఇలా చేస్తూ కేవలం చిన్న పిల్లల్ని, మైనర్లను మాత్రమే టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారంటే అది బిజినెస్ ఓకే అని చెప్పుకుంటున్నారు. బట్ ఇక్కడ బిజినెస్ కానీ అక్కడ జీవితాలు, ఎంతో మంది జీవితాలు అయితే నాశనం చేసిన వాళ్ళైతే అవుతారని కూడా ఇక్కడ మనకు ఆలోచించాల్సిన ప్రశ్న. సో మనం ఒకరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి ఇంకెంత మందికి పాజిటివ్, నెగటివ్ అనే టెస్ట్లు కూడా ఆ పోలీసులు ఇప్పటికి ఇప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఆ విషయాలన్నీ కూడా ఇంకా తెలియాల్సి ఉందని కూడా చెప్పుకోవచ్చు. వీడియో ప్రవీణ్ తోష్మిత Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.